ఇవాళ జరిగేటి పండగ ఈ చిన్న బొంకురు గ్రామం లోపల మరి విచ్చగిరి వారి ఇళ్ళల్లా కన్న తండ్రి రాములు ఒక్క కొడుకును కన్నాడు, నలుగురు బిడ్డలు కన్నాడు. కన్న తండ్రి తిని కురుషుండే వాళ్ళ లోపల ఇలా కన్న తండ్రి బాణం పోతే ఆ కన్న తండ్రి రాములు మనకు కనబడతాండా బామా. ఆ తండ్రి రాములు ప్రాణం పోయిన నాడు నువ్వు అన్న మాట నిజమేనమ్మా. నలుగురు బిడ్డలు ఉండబడికే కన్న తండ్రి ప్రాణం పోయిన నాడు తండ్రి మరణ వార్త బిడ్డలకు ఏర్పడితే ఆ బిడ్డలు గిదగిద గిదగిద ఉరికొచ్చి, ఓ నానా రాములు నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
ఎక్కడెళ్ళి పోతువయ్యా ఓ నాయనా,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళి పోతువయ్యా ఓ నాయనా,
నేను బంగారు మా కమ్ముగానే ఓ నాయనా,
నీది బంగారు మా కమ్ములానే ఓ నాయనా,
నీ బంది పూల సాయలుండే ఓ నాయనా,
నీ బంతి పూల సాయలుండే ఓ నాయనా,
ఇక బండల్ల కలిపినాడా దేవుడు,
అయ్యో బండల్ల కలిపినాడా దేవుడు,
నీ సిలికై మాటలు కాదే ఓ నాయనా,
నీ తిరగై మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేడ దాసినావే ఓ నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా,
ఇక తెల్లార పొద్దుకూకే ఓ నాయనా,
అయ్యో తెల్లార బతుకుతే ఓ నాయనా,
ఇక 11 రోజులాయే ఓ నాయనా,
అయ్యో 11 రోజులాయే ఓ నాయనా,
ఇక నువ్వులేని మన ఇల్లు ఓ నాయనా,
అయ్యో నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినాదే ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినాదే ఓ నాయనా,
ఇక నువ్వులేని మన వాడ ఓ నాయనా,
అయ్యో నువ్వు లేని మన వాడ ఓ నాయనా,
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా,
మన వాడ చిన్న పోయినాదే ఓ నాయనా,
మా అమ్మకేమో చెప్పినావే ఓ నాయనా,
అవ్వకేమో చెప్పినావే ఓ నాయనా,
ఇక మాకేమో చెప్పినావే ఓ నాయనా,
అయ్యో మాకేమో చెప్పినావే ఓ నాయనా,
బిడ్డలారా నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
ఇక నేను పోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా బిడ్డలారా,
నా బిడ్డరావే రాజవ్వ రాజవ్వ,
నా బిడ్డరావే రాజవ్వ రాజవ్వ,
నా బిడ్డరావే మంగవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే మంగవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే సరళవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే సరాలవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే పద్మవ్వ నా బిడ్డ,
నా బిడ్డరావే పద్మవ్వ నా బిడ్డ,
నాకు నలుగురు బిడ్డలాని బిడ్డలారా,
అయ్యో నలుగురు బిడ్డరాని బిడ్డలారా,
ఇక నాకొక్క కొడుకు అని బిడ్డలారా,
అయ్యో నాకొక్క కొడుకు అని బిడ్డలారా,
నేను కాయ కష్టం చేసి బిడ్డలారా,
నేను కాయా కష్టం చేసి బిడ్డలారా,
నా కడుపు చిన్నగా చేసి బిడ్డలారా,
నేను కడుపు చిన్నగా చేసి బిడ్డలారా,
నా కళ్ళు పెద్దగా చేసి బిడ్డలారా,
నా కళ్ళు బిడ్డలారా,
నేను మిమ్ములా దాదుకున్నా బిడ్డలారా,
నేను మిమ్ములను చదువుకున్నా బిడ్డలారా,
ఇక మిమ్ములా పెంచుకున్నా బిడ్డలారా,
నేను మిమ్ములను పెట్టుకున్నా బిడ్డలారా,
నేను మిమ్ముల కన్నగాని బిడ్డలారా,
నేను మిమ్ముల కన్నగాని బిడ్డలారా,
ఇక మీరంతగానా లేదు బిడ్డలారా,
అయ్యో మీరంతగా రాలేదు బిడ్డలారా,
ఇక కానీ భూమి మీద వేసి బిడ్డలారా,
కానీ భూమి మీద వేసి బిడ్డలారా,
మీ గడ్డ వల్ల కూడా రాలే బిడ్డలారా,
మీ కష్టం వల్ల కూడా రానే బిడ్డలారా,
మీ సుఖ వల్ల అడగరాను బిడ్డలారా,
మీ సుఖం వల్ల అడగరాను బిడ్డలారా, కొడుకరారా కొడుకా, కొడుకనే రంగయ్యా, కొడుకరారా కొడుకో, రేపు రేపటి కల్లా, రేపు పండుగ వచ్చిన నాడు, ఏ పాపం వచ్చిన నాడు, మన ఇంటి ఆడ బిడ్డలు మా అమ్మగారి ఇల్లాని, మా అమ్మగారి ఇల్లాని ఆశపాడిన కొడుక, ఇక మన ఇంటికి వస్తే మా నాన్న లేడు అని నువ్వు దూరం కొట్టావకు, నువ్వు దూసరించావకు, అయ్యో నచ్చినోట మాట ఇక మాటలానావకు, నొచ్చినోట మాట ఇక మాటలంటే కొడుక, చెట్టు కడతారు బిడ్డారు, గుడ కడతారు బిడ్డారు, నీకు ఎల్లువాను ఉంటే ఇక చీర పెట్టుర కొడుక, ఎల్లువాను లేకుంటే కలుగు చేతుల పెట్టి కాలు పక్కున కొడుక, పేదవాళ్ళు బావాలు బావలైన కొడుక, ఆ బావలు పేదోళ్ళు రేపు బావలొచ్చిన నాడు ఇక కడుపులా తల పెట్టి నువ్వు కాళ్ళు పక్కున కొడుక.
ఇక కొడుకరారా కొడుక, కొడుకనే రంగయ్యా, కొడుకరారా కొడుకో, రేపు రేపటి కల్లా రేపు పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు, ఆ ఇంటి ఆడ బిడ్డలు అవ్వగారు ఇల్లాని, మా అవ్వగారు ఇల్లాని ఆశపాడి కొడక మన ఇంటికి వస్తే మా నాన్న లేడు అని దూరం కొట్టావోకు, దూసరించావోకు, నొచ్చినోట మాట మాటలానా ఓకు, నొచ్చినోట మాట మాటలంటారా కొడక, చెట్టుకెడతారు బిడ్డారు, గుట్టకెడతారు బిడ్డారు, నీకు ఎల్లువాను ఉంటే చీర పెట్టుర కొడక, ఎల్లువాను లేకుంటే కనువు చేతుల పెట్టి కాళ్ళు మొక్కుర కొడక, పేదవాళ్ళు బావాలు బావలైనా కొడుకు, బావలు పెద్దోళ్ళు బావలచ్చిన నాడు కడుపులా తల పెట్టి కాళ్ళు మొక్కుర కొడుక, కొడక రంగయ్యా నేను వెళ్ళిపోతాన్నరా కొడుకు. ఆడపిల్లలు అడగ పుట్టిండ్రాట, మగ అన్ను పెట్ట పుట్టిండ్రాట. ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు? వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఎచ్చుండాలి, అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడపిల్లలు. అవ్వగారిల్లు అని అంటే ఆడోళ్లకు దేవుని గుడితోనే సమానం అన్నారు. దేవుని గుడికి పోతే ఆ దేవుడన్న వరాలు ఇత్తడో ఇయ్యడో, కానీ అవ్వగారోళ్ళు కలిగి ఉంటే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఓ తులమో పొలమో ఓ షీరో షారో పెడతారన్న మరి ఆశ ఉంటది ఆడపిల్లలకు. నా కోడల రాజేశ్వరి నేను వెళ్ళిపోతున్నా. ఆడబిడ్డలు అవ్వగారిల్లని వచ్చిన నాడు నొచ్చినోట మాటలు అనకుండ్రి. మీ అత్తమ్మ పైరవు, మీ అత్తమ్మ లక్ష్మవ్వ ఉంటుంది. మీ పిల్లగాళ్ళు తిని పారేసిన అంత కాదు, సత్య వెయ్య ఖర్చు బతుకుంటే బుక్కడు బువ్వా. ఇక మా మామయ్య లేడు, కొడక రంగయ్య మా నాయన లేడా అని మీ తల్లి లక్ష్మవ్వను మీరు కునిపియకుండ్రి, నొచ్చినోట మాట అనకుండ్రి. మీరు నొచ్చినోట మాట ఒక్క మాట అంటే నా భార్య లక్ష్మి నా పోడవ కాడికి వచ్చినాదా, నన్ను కొడుకు చేతుల బతుకు చేసిపోతువా, కోడలు చేతి కంది తాగు అంటివాని. మీ తల్లి ఎడతది కొడుక, తల్లి ఎడతది కొడుక, ఏడిసేటి తల్లిని ఎడవనియ్యబోకు, నేను నీకు నమ్మి కొడుక నమ్మిపోతా ఉన్నా.
నీ తల్లి ఎడుతుంది కొడుకా, నీ తల్లి ఎడుతుంది కొడుకా, ఏడుసేటి తల్లిని ఎడవని ఆవోకు, ఇక నీకు నమ్మిన కొడుకా, నీకు నమ్మిపోతా ఉన్నా, కట్టేటి బట్టాలు ఈ అప్పుకేడంతా బువ్వా, నీ తల్లి నడుచుకోరా.
కట్టేటి పడ్డాలు బుక్కడంతా పువ్వా తల్లి కలుసుకోరా. ఓ బామా లక్ష్మవ్వ, నీకు నాకు వాసనే, మన కడుపు లోపల నలుగురు బిడ్డలు ఒక్క కొడుకాని, నా కొడుకు బతకాలే, నా బిడ్డలు బతకాలే నాని నేను ఉప్పిడి ఉపాసం ఉండి నా కళ్ళు పెద్దగా చేసి కడుపు చిన్నగా చేసి నా కొడుకు ముగ్గుట్ట ముచ్చట కావద్దు, నలుగుట్ట నా వర్ధన కావద్దా అని సూచన కైకిలు చేసి చూడని కైకిలు చేసి పిలగల్ల దాదుకున్నాము బామా. నీ జంట వాసిపోతన్నా, నీ తోడు వాసిపోతన్నా. సతికి పతో అన్నారు, పతికి సతో అన్నారు. ఆగో భర్తకు కష్టమత్తే భార్య, భార్య కష్టమత్తే భర్త అట. నీ కష్టం అడగరాను, నీ సుఖం అడగరాను. అందుకొరకే అంటారు అమలాల అక్కలాల, లంగకు దొంగకు నూరేం లాయిసాట, అయినోళ్ళకి అర్ధాయస అంటారే అవ్వా. అందుకొరకే అంటారు చూడు, ఇప్పటికైనా అప్పటికైనా ఆ గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం అట, పల్లె పంతులుంటే బడి శృంగారము, ఇంటి లోపలి తరాలు మొదలు ఆ ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడళ్ళకు బదనాలు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి. అయ్యో నా అల్లుళ్ళారా, నేను వెళ్ళిపోతాన్నా, నా అల్లుడా రాముడు, నా నడిపల్లుడా రామన్న, ఆగో మూడవ అల్లుడా రమేష్, నాలుగో అల్లుడా రమేషు, నేను వెళ్ళిపోతన్నా. మీరు నాకు అల్లుల లెక్క చూసుకోలేదు, నా కన్న కొడుకుల లెక్క ఎక్కువ భావించుకున్నానయ్యా. ఇక అయ్యో మన వారంలో మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లాలని సంకనెత్తుకుంటే సంకకాయాగాసే, భుజానెత్తుకుంటే భుజము కాయాగాసే.
అయ్యో మన వారాలు మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లలని నా సంకనెత్తుకుంటే, నా సంకకాయ కాసే, నా భుజానెత్తుకుంటే, నా భుజంకాయ కాసే.
నేను వెళ్ళిపోతున్నా, మీ అమ్మ ఉంటుంది, మీ అమ్మ పైలం అన్నడా. ఓ బామా శకుంతల దేవిను అన్న మాట నిజమేనమ్మా.
ఆ
బిడ్డలు ఎందుకొరకని అంటే నువ్వు అన్న మాట నిజమే.
ఆ
బిడ్డలు ఎందుకొరకని అంటే గిట్ల తల్లిదండ్రి మరణం అయిపోయినాడు. ఒక్క బిడ్డున్నా ఎడ్డిదో గుడ్డిదో ఆ బిడ్డ ఉన్నా బిడ్డ వచ్చి తల్లిదండ్రి మీద వాడు ఏడితే వాడకట్టు వాళ్ళు కూడా ఏడతారాట.
ఆ.
గట్ల మనకు బిడ్డలు లేరంటివా భామా.